ఓం శాంతి. శివపరమాత్మ మహావాక్యాలు. బాబా పిల్లల యొక్క మస్తకంలో పవిత్రత యొక్క స్థితి, ఉన్నత స్థితి, ధనవంత స్థితి చూస్తున్నారు పిల్లల యొక్క మస్తకంలో. మరి ఈ వాక్యాల గురించి బాబా ఏం చెప్తారో మహావాక్యాలు ఇంకా మనం తెలుసుకుందామా? ఈరోజు విశ్వ పరివర్తకుడైన బాప్దాదా తన యొక్క సహయోగ పిల్లలను కలుసుకునేటందుకు వచ్చారు. ప్రతి ఒక్క పిల్లవాని మస్తకంలో మూడు విశేషమైన ప్రాప్తులను పరమాత్మ చూస్తున్నారు. పవిత్రత యొక్క స్థితి, ఉన్నత స్థితి, ధనవంత స్థితి. ఈ జ్ఞానం యొక్క పునాదియే హోలీ అంటే పవిత్రంగా అవటం. కనుక ప్రతి ఒక్క పిల్లవాడు పవిత్రతమే పవిత్రతను అంటే కేవలం బ్రహ్మచర్యమే కాదు, కానీ మనసుల్లో, మాటల్లో, కర్మల్లో, సంబంధ సంపర్కంలో పవిత్రత ఉండాలి. బ్రహ్మచర్యమే కాదు, మన మనసుల్లో ఇంకా ఇంకా అపవిత్రత యొక్క ఆలోచనలు ఉండకూడదు, వికారాల యొక్క ఆలోచనలు ఏమీ ఉండకూడదు. మన మనసుల్లో, మాటల్లో, కర్మల్లో, సంబంధ సంపర్కంలో పవిత్రత ఉండాలి. పరమాత్మ పిల్లలు బ్రాహ్మణాత్మలైన మీరు ఆది మధ్య అంతం మూడు కాలాలలో పవిత్రంగా ఉంటున్నారు. మొట్టమొదట ఆత్మ పరంధామంలో ఉన్నప్పుడు కూడా పవిత్రంగా ఉండేది. మరలా ఆదిలో దేవత రూపంలో కూడా పవిత్రాత్మగా ఉండేది. అంటే ఆత్మ సత్వప్రధానంగా ఉండేదన్నమాట, ఏ వికారాలకి వశభూతం అవ్వకుండా. పవిత్రాత్మ యొక్క గుర్తు ప్రవృత్తిలో ఉంటూ కూడా సంపూర్ణ పవిత్రంగా ఉండాలి. అంటే గృహస్థులో ఉంటూ కూడా, అంటే కుటుంబంలో ఉంటూ కూడా సంపూర్ణ పవిత్రంగా ఉండడం అంటే మనసవాచ కర్మను గురించి చెప్తున్నారు బాబా. సంపూర్ణ పవిత్రంగా ఉండాలి. మీ పవిత్రత యొక్క విశేషత స్వప్నంలో కూడా అపవిత్రత అనేది టచ్ అవ్వకూడదు. అంటే ఏంటి? అపవిత్రత యొక్క ఆలోచనలు టచ్ అవ్వకూడదు అంటున్నారు బాబా. జ్ఞానం ఏంటంటే ఆత్మకు సంబంధించింది, ఇవన్నీ ఫిజికల్గా తీసుకోవాల్సింది కాదు. బాబా బ్రహ్మచర్యం గురించి కాకుండా మనసు, బుద్ధి, ఆలోచన, మాటలు వీటి గురించి చెప్తున్నారు ఈ మురళిలో.
సత్యయుగంలో ఆత్మ కూడా పవిత్రంగా ఉంటుంది, శరీరం కూడా పవిత్రంగా ఉంటుంది. దేవాత్మ రూపంలో ఆత్మ మరియు శరీరం రెండు పవిత్రంగా ఉంటాయి. ఇదే శ్రేష్ఠ పవిత్రత. ఎంత పవిత్రంగా అవుతారో అంత ఉన్నతంగా కూడా అవుతారు. అందరికంటే ఉన్నతోన్నతమైన బ్రా బ్రాహ్మణాత్మలుగా మరియు ఉన్నత ఉన్నతమైన బాబా పిల్లలుగా అయ్యారు కదా అని బాబా అంటున్నారు. అనాదిగా పరంధామంలో బాబాతో పాటు ఉన్నతంగా ఉంటారు, మధ్యలో కూడా పూజాత్మలుగా అవుతున్నారు. ఎంత సుందరమైన మందిరాలు తయారు చేశారు, మరి ఎంత విధిపూర్వకంగా పూజ జరుగుతుంది బాబా అంటున్నారు. దేవతలైన మీకు విధిపూర్వకంగా మందిరాలలో పూజ జరుగుతుంది. ఇతరులకు కూడా మందిరాలు తయారు చేశారు, కానీ మీ దేవత రూపానికి విధిపూర్వక పూజ జరుగుతుంది అని బాబా అంటున్నారు. మందిరాలు అందరికీ జరుగుతారు కానీ విశేషమైన వారికి మాత్రం పూజలు జరుగుతాయి అంటున్నారు బాబా. అంటే ఎవరైతే సంపూర్ణంగా సంపన్నంగా తయారవుతారో వారు విశేష దేవతలుగా అవుతారు, వారికి పూజలు జరు జరుగుతాయి. మిగతా వాళ్ళందరికైతే మందిరాలు ఉంటాయి కానీ అని అంటున్నారు బాబా. ఓం శాంతి.